ఎక్కువ ఏమన్నా వెనక్కి రావాలి కదా బండి.
ఇది అర్ధగిరి శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం అండి. ఇది రెండోది.
నాయన హనుమా, శీఘ్రంగా తిను నాయన.
నాయకాయ గణదైవత.
చూడండి, బయట మనకి ఆంజనేయ స్వామి వారి విగ్రహాన్ని ఇట్లా బయట పెట్టారు. మన అసలు దేవుణ్ణి చూద్దాం లోపల అవకాశాన్ని బట్టి. ఇంత కోనేరు లాగుంది చూడండి, పర్వతాలు ఎట్లా ఉన్నాయో, అర్ధగిరి కొండలు. మనం ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము. ఇదంతా కొండలండి. నేను ఫస్ట్ టైం రావటం ఇక్కడికి. నేను పదిసార్లు దీక్ష తీసుకున్నాను, దాంట్లో ఇంతవరకు ఎప్పుడు రాలేదు. ఇదే ఫస్ట్ టైం రావటం ఈ దేవస్థానానికి. ఒకసారి చూద్దాం ఎలా ఉందో. కోతులు అయితే ఇక్కడ విపరీతంగా ఉన్నాయండి. ఆంజనేయ స్వామి కాబట్టి కోతులు బాగా విపరీతంగా ఉన్నాయి. చూడండి పర్వతాలు ఎలా ఉన్నాయో. అర్ధగిరి కొండ దీని పేరు. ఇప్పుడు మనం ద్వారంలో గుండా వెళ్తున్నాం స్వామివారి దగ్గరికి. ఆంజనేయ స్వామి దేవస్థానం. కోతులు విపరీతంగా ఏడబట్టినా ఉన్నాయి. చుట్టూ కొండలు, కొండల్లో నెలకొన్న ఆంజనేయ స్వామి బాగా ఉన్నాడండి. కానీ కెమెరాలు తీయలేదండి, గొడవ చేశారు. అందువల్ల స్వామివారిని బాగా క్లియర్గా తీయలేకపోయాం. చుట్టూ కొండలు బాగున్నాయండి. అంతా కోనేరు వాటర్ అండి. ఒకసారి చూద్దాం. దయచేసి కాళ్ళు కడగరాదు, చేతులు కడగరాదు అన్నారు. స్వామివారి పుష్కరిణి తాగాలి, కాళ్ళు చేతులు కడగరాదు. ఈ కొండ మీద నుంచి వస్తూ ఉంటాయండి పుష్కరిణి వాటరు. చూడండి ఎలా పడుతుందో. స్వామివారి పుష్కరిణి నుంచి వచ్చే నీళ్ళండి. చూడండి ఎలా ఉన్నాయో. కాళ్ళు చేతులు కడగరాదు అని అన్నారు. జై ప్రసన్నాంజనేయ,
నీ ఆరు బాటం చూడము ఎట్లుండదా? నిన్నే పెరుకొని ఉంటారు.
జై ప్రసన్నాంజనేయ స్వామి. స్వామివారి పుష్కరిణి అండి. చూడండి, ఎదురుగా కొండలు.